సమీర బ్రతికే ఉందని నిజం తెలుసుకున్న దర్శన్, ఎందుకు నన్ను మోసం చేశావు, నువ్వు చనిపోయావని ఎందుకు నాకు చెప్పించావు అని నిలదీయటంతో, అంటే నువ్వు శరణ్యని పెళ్లి చేసుకున్నావు కదా, మీరిద్దరూ సంతోషంగా ఉండాలని నేను అలా చెప్పించాను అంతేనని సమీర అబద్ధాలు చెప్పేస్తుంది. సమీర, నేను శరణ్యతో కాపురం చేయను, నాకు నువ్వే కావాలి, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, ఆ రోజు గుడిలో అందరి ముందర కూడా కొట్టాను, కానీ ఇప్పుడు నేను నా తప్పుల్ని నేను తెలుసుకున్నాను, మనమిద్దరము పెళ్లి చేసుకుందాము, నేను శరణ్యకి విడాకులు ఇచ్చేస్తాను అని దర్శన్ చెప్తాడు. తర్వాత దర్శన్ శరణ్య దగ్గరికి వచ్చి ఇవిగో ఈ పేపర్స్ మీద నువ్వు సంతకాలు పెట్టు అని చూపిస్తూ ఉండటంతో ఏంటండి ఈ పేపర్స్ అని శరణ్య అడుగుతూ ఉంటుంది. విడాకుల పేపర్స్ అని దర్శన్ చెప్పగానే ఏంటండి నాకు విడాకులు ఇచ్చేస్తారా, నేను మీకు దూరంగానే ఉంటున్నాను కదండి, మళ్ళీ విడాకులు ఇవ్వటం ఎందుకండి, వద్దండి అని శరణ్య ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. అబ్బబ్బబ్బా ఏమి నటిస్తున్నావే, ఇలాంటి మాయ మాటలతో అమాయకంగా మాట్లాడుతూ మా అమ్మని నీ బుట్టలో వేసుకున్నావు, నన్ను కూడా వేసుకుందాం అనుకుంటున్నావేమో, నేను నీ మాయ మాటల్ని నమ్మను, నేను నీకు విడాకులు ఇచ్చే తీరుతాను, నాకు నీ పీడ ఉండకూడదు, నీ పీడ నేను వదిలించుకోవాలంటే నీకు విడాకులు ఇచ్చేస్తే నువ్వు నా నుంచి దూరం అయిపోతావు, అయినా నాకు మగతనం లేదు కదా, అలాంటి నాతో నువ్వు కాపురం చేసి ఏం ఉద్ధరిద్దాం అనుకుంటున్నావు, కాబట్టి మర్యాదగా ఈ విడాకుల పేపర్స్ మీద సంతకాలు పెట్టేసేయ్ అని ఆ పేపర్స్ని శరణ్య చేతిలో పెట్టేస్తాడు. చూడు, నువ్వు కాదు కూడదు అని సంతకాలు పెట్టనని మొండికేసావా, నా గురించి నీకు తెలుసు కదా, నేనేం చేస్తానో నువ్వు అస్సలు ఊహించలేవు అని మర్యాదగా రేపటికల్లా నాకు సంతకాలు పెట్టి ఈ డైవర్స్ పేపర్స్ని ఇచ్చేసేయ్, త్వరలోనే మనకు డైవర్స్ వస్తాయి, నువ్వు పూర్తిగా నా జీవితం నుంచి వెళ్ళిపోతావు, అప్పుడే నేను ప్రశాంతంగా ఉంటాను అని దర్శన్ చెప్పి ఇక ఆ విడాకుల పేపర్స్ని సమీర చేతిలో పెట్టేసి వెళ్ళటంతో సమీర కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి కొత్త ఛానల్కి సపోర్ట్ చేయగలరు.